హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేస్తున్న వంట ఆనపకాయ పప్పు అండి. ముందుగా తపేలా అనేది పెట్టుకున్నాం. తపేలా బాగా వేడెక్కాలి. ఓకే అండి, బాగా వేడెక్కింది. ఆయిల్ వేసుకుందాం, సరిపడంత ఆయిల్. ఆయిల్ కూడా బాగా వేడెక్కాలండి. ఆయిల్ అనేది వేడెక్కిందండి. ఒక స్పూను జీలకర్ర వేసుకుంటాను, ఒక స్పూను పచ్చనిపప్పు అండి, ఒక స్పూను ఆవలు, ఒక స్పూను మినప్పప్పు అండి. ఇది కూడా బాగా వేగాలండి. పోపు ఎప్పుడు కూడా స్లో ఫ్లేమ్లోనే వేపాలండి. ఓకే, బాగా వేగింది. పచ్చిమిర్చి వేసుకుంటున్నామండి. ఇది కూడా బాగా వేగాలి. పచ్చిమిర్చి కూడా బాగా వేగిందండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఉల్లిపాయలు ఓ 2 ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి కట్ చేసి. ఇది కూడా బాగా కలుపుకోవాలండి. బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. కరివేపాకు వేసుకుందామండి, ఒక 2 రెమ్మలండి. ఓకే అండి, ఉల్లిపాయ కూడా గోల్డ్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనపకాయ ముక్కలు వేసుకుందామండి. బాగా కడుక్కున్నాము కట్ చేసి. సరిపడంత పసుపు వేసుకుందామండి. ఓ చిన్న స్పూన్ అండి.
అలాగే ఉడకడానికి ఒక స్పూను సాల్ట్ వేసుకుందామండి. పసుపు సాల్ట్ వేసుకున్నాం కదండి, బాగా కలుపుకోవాలండి. ఆనపకాయ పప్పు అనేది మా స్టైల్లో మేము చేస్తున్నామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేగాలి. ఓకే అండి, బాగా కలుపుకున్నాము. ఈ ఆనపకాయ ముక్కలు అనేది ఉడకాలి కాబట్టి మూత వేసుకుందామండి. ఓకే అండి, మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అంటేస్తాయి. ఓకే అండి, మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. అంటుతుందండి, అల్లం వేసాం కాబట్టి. మనం గ్లాసు వాటర్ అనేది వేసుకుందాం. నేను ఇది వేడి నీళ్ళు వేసుకున్నానండి. వేడి నీళ్ళు ఎందుకు వేసుకున్నానంటే తొందరగా ఉడుకుతుందన్న ఉద్దేశంతో నేను వేడి నీళ్ళు అనేది వేసుకోవడం అనేది జరిగింది. ఓకే అండి, ఒకసారి చూసుకుందామండి. బాగా ఉడుకుతుంది. ఒకసారి అంటి చూద్దామండి ఉడికిందో లేదో. నేను ఒక స్పూన్ తీసుకుంటున్నాను, వేడి ఎక్కువ ఉంది కాబట్టి. ఇంకా ఉడకలేదండి, బాగా ఉడకాలి. లేదనేది అంటి చూసుకుందాం. ఓకే అండి, ఉడికిపోయిందండి. లేదంటే కట్ చేసుకున్న ఒక రెండు టమాటా ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడు కూడా బాగా కలపాలి. మూత వేసుకుందామండి. ఓకే అండి, బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకుందామండి.
ఓకే అండి, టమాటా వేసుకున్నాం. ఒకసారి చూసుకుందామండి. ఓకే అండి, టమాటా కూడా బాగా ఉడికింది. ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా ఉడకపెట్టుకున్నటువంటి పప్పు వేసుకుందామండి. ఆనపకాయ పప్పు కాబట్టి. బాగా కలుపుకోవాలండి, పప్పు వేసాం కాబట్టి. ఒక గ్లాస్ నీరు వేసుకుంటున్నానండి. ఒక 2 స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. కారం వేసామండి, బాగా కలుపుకోవాలండి. ఈ రకంగా కలుపుకుంటున్నాము. ఇప్పుడు బాగా మరగాలండి. ఓకే అండి, ఒకసారి చూసుకుందామండి. ఓకే, బాగా మరుగుతుందండి, కలుపుకుందాం. ఒక స్పూన్ అనేది గరం మసాలా వేసుకుందామండి. ఇప్పుడు కూడా బాగా కలుపుకోవాలి. ఓకే అండి, చివరిగా కొత్తిమీర అనేది వేసేద్దామండి. ఓకే అండి, మంచి వాసన వస్తుంది, మంచి గుమగుమలాడే వాసన వస్తుంది. చాలా బాగుంటుందండి. ఈ రకంగా మీ ఇంట్లో తయారు చేసుకోవాలండి. ఈ రకంగా ఆనపకాయ పప్పు మీకు నచ్చినట్లయితే ఈ రకంగా మీ ఇంట్లో తయారు చేసుకోగలరు. అలాగే ఆనపకాయ పప్పు అనేది ఉడికిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసి దించేసుకుందామండి. మా వంటకాలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ COOKING WITH MAMA ALLUDU అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.